హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ని. ప్రపంచంలో అత్యంత చలైన ప్రదేశం yakutia అండి. ఇది వచ్చి మాస్కో నుంచి కరెక్ట్గా ఐదు వేల కిలోమీటర్లు అయితే ఉంటుందన్నమాట దూరము. అలాగే ఇక్కడ వచ్చి ఐస్ చూడండి, మనకు మైనస్ సెవెంటీ డిగ్రీస్ వరకు కూడా చలి అయితే వెళ్ళిపోతుంది. మనుషుల మొహాల మీద కూడా చెమటలు అయితే ఉంటాయన్నమాట. అలాగే వేడి నీళ్ళని అప్పటికప్పుడు గాలిలో వేస్తే కనపడిన కూడా కనపడదు, ఆ విధంగా అయితే అయిపోతుంది. అంతేకాకుండా వెహికల్స్లో కూడా మీరు గమనించండి, వెహికల్స్ మీద లేయర్ లేయర్లుగా ఐస్ అయితే ఉంటుందన్నమాట. అందరూ క్లీన్ చేసుకుంటూనే ఉంటారు. పొరపాటున కూడా ఇంజిన్ ఆఫ్ చేయకూడదు. ఇంజిన్ ఆఫ్ చేస్తే చలి అయితే మొత్తం వెహికలే పనిచేయకుండా పోతుందన్నమాట. అంతేకాకుండా మీకు పైన కూడా చూడండి, ఇండ్ల మీద ఐస్ అయితే గడ్డలు కడుతుంది. వీళ్ళు ఐస్ కూడా కట్ చేసుకొని లేయర్ లేయర్గా తీసుకొని పోయి ఇంట్లో మనకు స్టోర్ అయితే చేసుకుంటారనమాట. అలాగే వీళ్ళు తినే ఫుడ్ ఐటెం కూడా గమనిస్తే అన్ని ఫ్రోజన్ ఫుడ్ ఐటెం అన్నమాట. అన్ని వేడి చేసి అట్లే తినేస్తారు, ఉప్పు కారం వేసుకొని అంతే. ఆ ఫుడ్ కూడా అప్పటికప్పుడు తినేయాలి. ఒక్కరోజు సేపు ఆపినా కూడా అది గడ్డలు అయితే కట్టేస్తుంది అనమాట. అంత చలి అయితే ఉంటుంది. ప్రపంచంలో అత్యంత చలి అయిన ప్రదేశం అండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి.